మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ ఏరియాలోని సింగరేణి ఆర్కే 6 గనిలో పదవీ విరమణ పొందిన పుల్లూరి మధునయ్య, మాసు దేవయ్య, జనరల్ మజ్దూర్లను గని మేనేజర్ తిరుపతి శాలువా, పూలమాలలు, మెమంటోలతో ఘనంగా సన్మానించారు. అనంతరం మాట్లాడుతూ కార్మికులు పదవి విరమణ పొందిన రోజునే వారికి రావాల్సిన టెర్మినల్ బెనిఫిట్స్ అందజేయడం జరిగిందని, వచ్చిన సొమ్మును భద్రపరచుకుని అవసరం మేరకు పొదుపుగా వాడుకోవాలని తెలిపారు. అనంతరం సింగరేణి పోలీస్ కానిస్టేబుల్స్ గా ఎంపికైన నలుగురు యువతులను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
బాగుండాలి, అంతా బాగుండాలి, బాగుండట్లేదు. వాళ్ళు సంపాదించిన డబ్బులు వాళ్ళు ఇంకొక అంటే మన సింగరేణి ఉద్యోగం కూడా లాస్ట్ అనాలిసిస్ తీసుకుంటే 60 సంవత్సరాల తర్వాత ఎక్కువ కాలం కూడా వాళ్ళు ఉండట్లేదు. అంటే వాళ్ళకు మానసికంగా కావచ్చు, తర్వాత ఏదైనా కావచ్చు, ఓ 70-75 సంవత్సరాలు బతకడం అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అంటే మనకు చాలా మంది రిటైర్మెంట్ తర్వాత నేను మనకు ఆ వస్తున్న వాటిని చూస్తుంటే ఒక 10-15 మంది లాగా ఊరికే 60 సంవత్సరాల తర్వాత బాగా గిన్నెపడిపోయి మరి వాళ్ళు నారాజైపోయి వాళ్ళకు హాస్పిటల్ పాలవుతున్నారు. కాబట్టి కుటుంబ సభ్యులు కొంచెం మంచిగా జాగ్రత్తగా చూసుకొని వాళ్ళు కూడా గట్టిగా మరి మనకు వాళ్ళ పొలం పనులు లేకపోతే ఏవో పనులు చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు, బాగుంటారు. ఇంకా పొద్దున్నే డ్యూటీకి వస్తే అందరి మధ్యలో ఉంటే అదొక విధమైన సంతోషం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.